భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య ఛాంపియన్స్ ట్రోఫీ చాలా రసవత్తరంగా మారబోతోంది. ఎందుకనంటే 4వ తారీఖున అంటే మంగళవారం నాడు సెమీఫైనల్స్లో మొదటి మ్యాచ్ భారత్ అలాగే ఆసీస్ జట్ల మధ్య జరగబోతోంది. ఈ క్రమంలో భారత జట్టు గెలవాలి, ఎట్లా అయినా ఫైనల్లోకి అడుగుపెట్టి కప్పు కొట్టాలి అన్న మంచి కసి మీద ఉంది. ఈ క్రమంలో మాత్రం భారత జట్టు పైన చాలా ఎక్కువగా విమర్శలు వస్తున్నాయి. ఎందుకని అంటే ఇప్పటి వరకు లీగ్ మ్యాచెస్లో ఎక్కడా కూడా భారత జట్టు ఓటమి పాలు అవ్వలేదు. దానికి తోడు ఏ మ్యాచ్ క్యాన్సిల్ కూడా అవ్వలేదు. అయితే 4 మ్యాచ్లు ఏదైతే 3 మ్యాచ్లు ఏదైతే జరిగాయో అన్నీ కూడా చక్కగా ఆడి భారత జట్టు గెలుపుని సాధించుకుని నెంబర్ 1 జట్టుగా సెమీఫైనల్లోకి అడుగుపెట్టింది. అయితే ఈ విషయాన్ని ప్రత్యర్థి జట్లు ఓర్వలేకపోతున్నాయి. అందుకనే ఆస్ట్రేలియాకి సంబంధించిన సీనియర్ ఆటగాడు పాట్ కమిన్స్ వ్యాఖ్యానిస్తూ భారత జట్టుకి అన్ని మ్యాచ్లు ఒకే చోట జరుగుతున్నాయి, అందుకనే వాళ్ళకి చాలా అడ్వాంటేజ్ కలిసి వస్తుంది. అన్ని మ్యాచ్లు ఒకే చోట జరుగుతున్నప్పుడు పిచ్ని అంచనా వేయటం వాళ్ళకి సులువైపోతుంది, అందుకనే వాళ్ళ మ్యాచ్లు గెలిచేస్తున్నారు అంటూ గాలి మాటలు మాట్లాడాడు. అయితే దానికి దిమ్మ తిరిగిపోయే కౌంటర్ ఇచ్చాడు రోహిత్ శర్మ. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, దుబాయ్ గ్రౌండ్స్, దుబాయ్ పిచ్లు ఏమీ మా సొంత హోమ్ గ్రౌండ్ కాదు, మేము కూడా ఇక్కడికి అతిథుల్లా వచ్చి ఆడుతున్న వాళ్ళమే. దుబాయ్లో ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 5 పిచ్లు ఉంటాయి. అయితే ఇప్పటి వరకు జరిగిన 3 మ్యాచ్ల్లో ఒక్కటి కూడా రిపీట్ అవ్వకుండా పిచ్ల్ని ఏర్పాటు చేసింది ఐసీసీ. అయితే ఇక మేం కూడా పిచ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది క్యూరేటర్ రిపోర్ట్ని తీసుకుని మా జట్టులో మేము చర్చలు జరుపుకున్న తర్వాత ఎన్నో రకాల సిచ్యువేషన్స్ని ఫేస్ చేసి గెలుపుని సాధిస్తున్నాం. అంతేకాని మాకేమీ ఫ్రీగా రావటం లేదు. అయితే గెలుపు కోసం మేము ఎంతలాగా ప్రయత్నిస్తున్నాము అనేది మాకు మాత్రమే తెలుసు. కొన్ని కొన్ని సందర్భాలలో మా ప్రణాళికలు, మా వ్యూహాలు విఫలమవుతుంటాయి. అలాంటి సమయంలో మరి ఎందుకు వీరందరూ వచ్చి మీకు అడ్వాంటేజ్ అని చెప్పలేదు, అప్పుడేమో మమ్మల్ని కమ్మగట్టారు, ఇప్పుడేమో ఈ రకంగా మాట్లాడుతున్నారు అంటూ రోహిత్ శర్మ చాలా ఎక్కువగా సీరియస్ అయ్యాడు. అంతేకాకుండా టీమిండియా వల్లే ఇంగ్లాండ్ జట్టు ఎక్కువగా మీడియా వాళ్ళు సొమ్ము చేసుకుంటున్నారని కూడా షాకింగ్ కామెంట్స్ చేశాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.